ఇది అక్టోబర్ 19th జరిగిన లైవ్ షోలోని ఒక భాగం అండి. ఇందులో ఇద్దరు కాలర్స్ అడిగిన ప్రశ్నలకు ఆధారంగా చర్చ జరిగింది. అమెరికాలో న్యాచురలైజేషన్ ప్రాసెస్ గురించి, అలాగే OCI card గురించి, అకాడమిక్ జాబ్స్ గురించి. It's very useful అని నేను అనుకుంటున్నాను. Please take a watch. Okay, hello, నమస్తే అండి, welcome.
Sir నమస్తే sir. Murali sir and Kiran sir ఇద్దరు.
సార్లే, చెప్పండి.
నమస్తే అండి.
నాకు ఒక డౌట్ సార్. అది ఈ మధ్య మేము
మీరు అనానిమస్ అంటాం కొంచెం నోరు ఎక్కువ అవుతుందో, కొంచెం ఇనీషియల్స్ పెట్టుకోండి ఈసారి ఏదో యా, ఏమంటారు, మీ ఇనీషియల్స్ ఏంటో చెప్పండి, just to address you.
ఓకే సార్. ఓకే. మాకు ఆహ్, ఆహ్,
You make up something, it doesn't even have to be real.
Okay. Next time నేను వేరే పేరుతో వస్తానులెండి సార్, అంటే చూసుకొని.
సరే సరే చెప్పండి. యా,
మాకు చిన్న పాప పుట్టింది ఫిబ్రవరి మంత్‌లో ఈ ఇయర్ యూఎస్‌లోనే. అయితే సిటిజన్‌షిప్‌కి అదే పాస్‌పోర్ట్‌కి అప్లై చేస్తే పాస్‌పోర్ట్ వచ్చింది. ఇప్పుడు ఓసీఐకి మేము అప్లై చేయాలి. నాకు డౌట్ ఏంటంటే ఈ బేబీ బర్త్‌ని ఇండియన్ ఎంబసీలో కూడా రిజిస్టర్ చేయాలా? అంటే
లేదు.
అక్కర్లేదమ్మా.
అవసరం.
అక్కర్లేదు. మామూలుగా మీ పాస్‌పోర్ట్ బేసిస్ మీద మీరు వాళ్ళకి OCI కార్డ్ అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే ఇమ్మీడియేట్‌గా వస్తుంది.
ఓకే. ఆ!
OCI కార్డ్‌కి దానికి సంబంధం లేదు.
ఓకే. అంటే ఈ గూగుల్ సెర్చ్‌లోనే నేను, అంటే నాకు సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ గూగుల్ సెర్చే. అది సజెస్ట్ చేసిందనమాట. ఎవరిని అడిగినా ఈ ఇన్ఫర్మేషన్ ప్రాపర్‌గా నాకు అందట్లేదు. అంటే ఒకవేళ ఆ బేబీ 21 ఇయర్స్ వచ్చింది, అదే I mean 18 are major అయిన తర్వాత, ఇన్ కేస్ నాకు US సిటిజన్‌షిప్ వద్దు, నేను ఇండియాలోనే ఉండాలి అనుకుంటే, అప్పుడు ఇండియన్ సిటిజన్‌షిప్ రావాలి అంటే ఇప్పుడు ఖచ్చితంగా మీరు రిజిస్టర్ చేసుకొని ఉండాలి అని నేను విన్నాను.
అసలు పిల్లలు
అదే చూసి చదివాను.
లేదండి, నేను I will give you some of our thinking about this అండి.
Okay.
Just this will apply to everybody and I hope you are paying attention to this. ఇప్పుడు మాకు ఇద్దరు పిల్లలు. అమ్మాయి ఏమో ఇండియాలో పుట్టింది, 5 మంత్స్ అప్పుడు ఇక్కడికి వచ్చింది. అబ్బాయి ఇక్కడే పుట్టాడు. సో అమ్మాయి ఇండియాలో పుట్టింది కాబట్టి obviously she like us, naturalized citizen. Naturalize మేమిద్దరం, నేను మా ఇద్దరులో ఎవరైనా ఒకళ్ళైతే చాలు తనకి ఆటోమేటిక్గా పిల్లలకి రావడానికి. ఇద్దరం ఒకేసారి న్యాచురలైజ్ అయ్యాము. న్యాచురలైజ్ అయినప్పుడు మా అమ్మాయికి పాస్పోర్ట్ అప్లై చేస్తే మా న్యాచురలైజేషన్ బేసిస్ మీద మా అమ్మాయికి పాస్పోర్ట్ ఇచ్చారు. My wife thinks really smart and she says like, if something were to happen to us, like my wife and I, there has to be a record of her becoming US citizen. So let's apply for ఇది న్యాచురలైజేషన్ సర్టిఫికేట్ ఫర్ హర్ చేసాం. తనకు కూడా మళ్ళీ తర్వాత తన పాస్పోర్ట్ వచ్చిన తర్వాత న్యాచురలైజేషన్ సర్టిఫికేట్ అప్లై చేసి తెప్పించుకున్నాం. This is very important. ఇప్పుడు ఈ రకం ఇదే సిచ్యువేషన్లో ఎవరున్నా కానీ, మీరు సిటిజన్స్ అయ్యి ఆటోమేటిక్ ఏ రకంగా కానీ get that naturalization certificate for everybody who's naturalized. Doesn't matter, no exceptions. అదొకటి.
ఓకే.
మీరుండే సిచ్యువేషన్లో మీ పాప ఇక్కడ పుట్టింది కాబట్టి రివర్స్ ఆల్సో will apply. ఇప్పుడు at some point in the future మీ పాపకి ఇండియాకి సంబంధించి కనెక్షన్స్ ఉండి ఇండియాకి వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు you have to leave a paper trail so she can exercise that option. That doesn't mean that she will do it. అర్థమైందా చెప్పింది?
యెస్. అంటే ఒకవేళ In case if she wants.
If she wants. ఇప్పుడు అదే చేసాం మా పిల్లలిద్దరికి కూడా. ఇద్దరికి OCI card ఉంది. So now they have an option if they want to, for whatever reason, if they want to go to India and then settle down there, now they have a path. Because ఆ పేపర్లు ఇప్పుడు something were to happen to me and my wife, ఇప్పుడు వాళ్ళకి ఇండియాలో ఉన్న కనెక్షన్స్ తక్కువ. They cannot go through these bureaucratic hurdles on their own, right? It is incumbent upon you to give those papers. ఇది ఇందాక చెప్పిన concept, papers please.
Over papers.
Papers please అంటే వెంట పెట్టుకునే తిరిగే పేపర్లు కదా, ఎక్కడో రికార్డులో ఉండాల్సిన పేపర్లు. సో అర్థమైందా నేను చెప్పింది?
Yeah! అంటే First best wishes అమ్మా.
Yes sir.
Congrats and best wishes on your new baby.
Thank you sir.
Yeah,
నాకు ఈ నేచురలైజేషన్ సర్టిఫికేట్ ఫస్ట్ టైమ్ వింటున్నాను. అది అసలు అంటే ఏంటో కూడా తెలీదు.
అది మీకు ఉండదమ్మా అది. అంటే మామూలుగా మీరు ఇప్పుడు సిటిజన్ అయిపోయిన తర్వాత మీకు నేషనలైజేషన్ సర్టిఫికేట్ ఇస్తారు. అంటే మీరు ఇక్కడ పుట్టలేదు కానీ బర్త్ రైట్ సిటిజన్ కాదు. కాకపోతే మీరు సిటిజనే అనే సర్టిఫికేట్ ఒకటి మీకు ఇస్తారన్నమాట. మీ బేబీకి ఆ సర్టిఫికేట్ ఉండదు.
Okay.
మీ బేబీ బై డిఫాల్ట్‌గా అమెరికన్ సిటిజన్.
ఓకే.
సో, కాకపోతే మీ బేబీకి ఏముండేదంటే ఇంతకుముందు ఇండియా వాళ్ళు, ఇండియా గవర్నమెంట్ PIO card ఇచ్చేవాళ్ళు. అంటే పర్సన్ ఆఫ్ ఇండియన్ ఒరిజిన్ అని చెప్పి ఒక కార్డ్ ఉండేది. దాన్నే ఇప్పుడు OCI card చేశారు.
Okay.
సో, ఇప్పుడు OCI కార్డ్‌కి మీరు మామూలుగా మీరు మీ ఇక్కడున్న మీ పాస్‌పోర్ట్ వచ్చిన తర్వాత మీ పాస్‌పోర్ట్ కాపీ అవి కలిపి మీ బేబీకి ఇచ్చి కలిపి అది ఆళ్ళకిస్తే ఇండియన్ గవర్నమెంట్ అంటే పాస్‌పోర్ట్ ఆఫీస్ మీకు ఎమ్మటే OCI card issue చేస్తది.
ఓకే. ఇది ఫస్ట్ చైల్డ్ ఇండియాలోనే పుట్టాడు సార్. తనకి 7 ఇయర్స్.
ఓకే.
ఇప్పుడు సెకండ్ చైల్డ్ ఇక్కడ పుట్టింది. ఈ ఫస్ట్ ఇప్పుడు ఇంకొంతమంది తెలిసి తెలియక అంటే ఫ్రెండ్స్‌తో ఇట్లా మాట్లాడుతుంటే వాళ్ళేమన్నారంటే, ఇప్పుడు మేము సపోజ్ ఇక్కడ ఉన్నామనుకోండి. నెక్స్ట్ ఆపర్చునిటీస్ వచ్చి జాబ్ కంటిన్యూయేషన్ ఉంటే ఈ ఫస్ట్ బేబీ ఫస్ట్ చైల్డ్‌కి 21 ఇయర్స్ తర్వాత వాళ్ళు ఉండకూడదు ఇక్కడ వెళ్ళిపోవాలి. అది ఇది అన్నారు. అంటే అది ఎట్లా?
That is correct అండి.
కరెక్ట్ అండి అది. అది కరెక్ట్ అది. అంటే స్టూడెంట్ వీసా కింద మారాలి.
ఓకే.
ప్రాబ్లమ్ ఏంటంటే అండి, అంటే మీకు ఈ 11 ఇయర్స్‌లో గనుక మీకు సిటిజన్‌షిప్ అయ్యి మీతో పాటు మీ బేబీ సిటిజన్‌షిప్ అయిపోతే ఇబ్బందుండదు.
ఓకే.
మీరు అవ్వకపోయినప్పుడు మీ బేబీ ఆటోమేటిక్‌గా ఎప్పుడైతే 18 అయ్యి అయిపోతాడో
Wait a minute. It doesn't have to be citizenship. Green card also.
Green card also whatever అంటే ఆ ప్రాపర్ స్టేటస్ లేకపోతే ఇబ్బంది.
Yeah.
ఎప్పుడైతే మీరు 18 ఇయర్స్ అయిపోయినప్పుడు యాస్ ఎన్ ఇండివిడ్యువల్‌గా గుర్తిస్తారు ఆ అబ్బాయిని.
ఓకే.
కాకపోతే మీరు కొన్ని స్టేట్స్‌లో ఉన్నప్పుడు ఇన్ స్టేట్ కింద మిమ్మల్ని కన్సిడర్ చేసే అవకాశం ఉంది తప్ప, ఎక్కువ మటుకు అయితే మీరు బై డిఫాల్ట్‌గా మీ కిడ్ ఫారెన్ నేషనల్ అయిపోతాడు.
హ్మ్.
Yeah.
అంటే ఆ డిపెండెన్సీ ఇంకా ఉండదు అని. అండ్ పేరెంట్స్ కింద డిపెండెన్సీ.
అది ఎందుకంటే he is a major at that point of time.
అప్పుడు తను బ్యాకెళ్ళి తను మళ్ళీ ఓన్‌గా తెచ్చుకోవాలి సెపరేట్‌గా వేరే పార్ట్నర్.
మామూలుగా మీరు అప్లై చేయొచ్చు. అంటే మామూలుగా ఇప్పుడు కాలేజ్‌లో మీరు అడ్మిషన్ తీసుకొని ఆ అడ్మిషన్స్ బేసిస్ మీద మళ్ళీ F1 apply చేసుకోవచ్చు. అది ఇబ్బందుండదు.
Yeah.
Okay.
అంటే let's hope that that doesn't arise in your case.
అంటే అదే ఇప్పుడు నేను J2 మీద ఉన్నాను. నేను H1Bకి అప్లై చేసుకోవాలనే సిచ్యువేషన్‌లో ఇప్పుడు ఇలా అయింది. ఈ 100K అది నిజంగా జరగబోతుందా సార్? అంటే నిజంగా వాళ్ళు pay
మీరు
Oh! Okay. Thank you అండి. మీరు you raised an issue, I forgot, it fell through cracks. వీళ్ళు చేంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు లాసూట్ ఫైల్ చేశారు. అది దాని గురించి కొంచెం డీటెయిల్ నోట్స్ అయితే తీసుకుని నేను ప్రిపేర్ కాలేదు కానీ, but I have some idea about their lawsuit. They ఈ 100K fees గురించి they challenged it. ఇది ఆ ప్రాక్లమేషన్, ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ప్రాక్లమేషన్ని they challenged it. Nobody really knows what exactly. ఇప్పుడు జార్జ్ కాన్వే పాడ్కాస్ట్లో విన్నాను నేను. He is saying, "I hope they will prevail" అంటాడు, but he is not very sure they will prevail or not. నేను ఇంతకుముందు దాని గురించి మాట్లాడినప్పుడు ఎవరికి స్టాండింగ్ ఉంటుంది అన్న విషయం గురించి నేను రైజ్ చేశాను. Again, always have to be, ఈ విషయంలో నేను లాయర్ని కాదన్న విషయం మళ్ళీ మళ్ళీ చెప్పాలి. ఎవరికి స్టాండింగ్ ఉంటుంది అంటే, బేసికల్గా క్యాండిడేట్స్కి అసలు స్టాండింగ్ ఉండదు. అంటే they cannot come and sue. ఏమన్నా కంపెనీలు ఏమన్నా సూ చేస్తే వాళ్ళకు ఉంటుందా అనుకున్నాను. బట్ ఈ చేంబర్ ఆఫ్ కామర్స్కి స్టాండింగ్ ఉంటుందా లేదా అన్న విషయం నాకు తెలియదు. But they filed a lawsuit anyway. So that's where it stands.
కానీ మీ విషయంలో అదేం కుదరదమ్మా అసలు. ఎందుకంటే మీరు ఆల్రెడీ అమెరికాలో ఉన్నారు కాబట్టి, మీరు కొత్తగా అమెరికాకి వచ్చే వాళ్ళకి ఆ 100,000 అనేది ఉంటది.
ఓకే.
మీ విషయంలో అది ఉండదు.
I don't know for sure అండి.
అంటే J2 dependent ఉన్నా కదా!
I don't, ఇది
డిపెండెంట్.
అంటే ఆ రోజు కరోలిన్ లెవిట్ ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారంగా ఫస్ట్ టైమ్ అదే
దాని మొహం మీరు భలే వాళ్ళని కోట్ చేశారే.
ఫస్ట్ టైం అమెరికాకి వచ్చే వాళ్ళకే తప్ప, H1 వచ్చే వాళ్ళకే తప్ప, ఇక్కడ ఉన్న వాళ్ళకి
So she also made a statement, all Democrats are terrorists.
అంటే ఇప్పుడు అఫీషియల్ స్టేట్ అంటే ఇప్పుడు మనం అంటే మనకున్న నాలెడ్జ్ ప్రకారంగా అయితే అమెరికాలో ఉన్న వాళ్ళకి అది ఇబ్బంది కాదమ్మా. ఇక్కడ F1 నుంచి H1 మారినా, లేకపోతే మీ విషయంలో J2 నుంచి H1 మారినా, ఇట్లాంటి వాటికి ఆ 100,000 అట్రాక్ట్ అవ్వదు.
Okay. Okay.
That is what we are believing, but we are not exactly sure అండి.
కొంచెం నమ్మకం ఎక్కువ సార్. మీరు నమ్మకాన్ని కోసేస్తున్నారు ఎప్పటికప్పుడు.
ఇంకొక కాలర్ ఉన్నారండి.
Okay sir. Okay. Thank you sir. Thank you.
Thank you అండి. నెక్స్ట్ టైం మీ ఇనిషియల్స్ ఇవ్వండి. Hello, నమస్తే అండి.
Okay. Okay sir. Thank you.
Doctor Pratap గారు, welcome అండి.
Sir, thank you, thank you so much sir. నా పేరు డాక్టర్ ప్రతాప్ వైద్యం. నేను ప్రస్తుతం thank you, thank you so much.
No, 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 అన్నిసార్లు thank you చెప్పవసరం లేదు. Thank you for thanking us అండి. చెప్పండి.
నేను పోస్ట్ డాక్ అసోసియేట్గా పనిచేశాను యేల్ స్కూల్ ఆఫ్ మెడిసిన్లో as H1B, as J1, sorry.
J1, okay.
Now I'm in a transition. I just transition to non profit organization as a H1B. I'm lucky enough that my H1B got approved. I mean, I'm still being in United States. But my question is now, I'm eventually getting into the academy. అకాడమీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వెళ్ళాలి. But now even my H1B need to be transferred if some university get offered for me.
Am I still comes under that 100K? Does university offer being you as a professor, but you will be knowing more in detail things.
No, that may be an exemption అండి యూనివర్సిటీస్కి. యూనివర్సిటీలో ప్రొఫెసర్స్కి జనరల్గా ఫాస్ట్గా వస్తుంది. ఆ కేటగిరీ ఏంటి అని నాకు తెలియదు, but there may be a different category altogether. As I understand, that is not applicable. Again, clarity సరిగ్గా లేదు. వీళ్ళు they shoot first and then ask questions కదా వీళ్ళు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో. The way this H1B $100,000 fee raised, there was no clarity on it. ఇప్పుడు మీరు ఆల్రెడీ ఇక్కడ ఉన్నారు, ఒక వీసా స్టేటస్లో ఉన్నారు. ఇందాక కిరణ్ గారు చెప్పిన దాన్ని ఆయన కరెక్ట్ అంటున్నారు, డ్రాక్స్ గారు నోట్ పెట్టారు. సో అంటే if you are doing a status transfer from one to the other, that does not seem to apply. Is that right అండి కిరణ్ గారు?
ట్రూ.
అది అక్టోబర్ 19th చేసిన లైవ్ షోలోని భాగం అండి. ఆ నెక్స్ట్ డే అక్టోబర్ 20th USCIS వాళ్ళు ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు. అది దాన్ని ఇక్కడ స్క్రీన్ మీద ప్రొజెక్ట్ చేస్తున్నాను. The proclamation does not apply to any previously issued and currently valid H1B visas or any petitions submitted prior to 12:01, etcetera etcetera. The proclamation also does not apply to a petition filed at or after 12:01 a.m. Eastern Daylight Time on September 21st. It's actually 1 month after the proclamation was supposed to be effective, which is September 21st. 1 month after that, వీళ్ళు clarification ఇచ్చారు. ఇందులో if you see this, this does not apply for requiring an amendment, change of status or extension of stay for an alien inside the United States. మీరు అక్కడే ఉండి దాన్ని అమెండ్ చేసినా, చేంజ్ ఆఫ్ స్టేటస్ చేసినా కానీ మీకు అప్లై కాదన్న విషయం ఇక్కడ చెప్పారు. మేము షోలో మాట్లాడుకున్న దాంట్లో నేను కొంచెం హెడ్జింగ్ చేసి మాట్లాడుతున్నాను. అంటే well, there is no clarity అంటున్నాను. ఆ clarity came next day. Kiran గారు, he was basing on what people said to me. డాక్యుమెంటెడ్గా ఉంటే తప్ప I wasn't believing, but turns out we were both right. My caution was warranted. Kiran గారు చెప్పింది కూడా కరెక్టే. So I just wanted to put this as an insert. In that case you probably okay, but జనరల్గా యూనివర్సిటీల్లో ఇప్పుడు నా కాలీగ్స్లో మా డిపార్ట్మెంట్లోనే నాకు తెలిసి లాస్ట్ 10 ఇయర్స్లో there are at least five people who got green card. It came very fast for them. మిగతా అంత లైన్ ఉండదు వాళ్ళకి.
అంటే మేము ఇన్ కేస్ ప్రొఫెసర్షిప్ H1B వాళ్ళ అకాడమీ నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్లో ఉన్న వాళ్ళు గ్రీన్ కార్డ్కి అప్లై చేస్తే వాళ్ళ యొక్క లైన్ అనేది will be very short.
Short, yes.
So my profile, I think
That's what I understand, yeah.
that is one. And my spouse, I'm talking about my spouse, she was in J2 now, and now she will come as a H4. But again, unless I'm in the green card process, she won't be able to work as a EAD. So that's what I know.
That's true. Yeah.
That takes again 1 year and 1.5 year.
Yeah.
But my question is, if she goes into the non-profit organization similar to universities again to get an H1B, again, that will not come under. And
Yeah, I mean, same thing will apply if she's going on a non-dependent or on her own. So it is like the rules change, the games of the rule will change, right? Accordingly.
As I see myself in the next 10 years and as same academy side. So being younger self of yours, your youth as a professor, what is the three advices that you give if I be I'm coming from basically a zero farming background, like my father and I did farming in India when I came here as a self-made person.
Okay. So
What advice that you can give me, safe, secure to raise my kids here in this country?
okay. ఒక నిమిషం, ఒక నిమిషం ఉండండి. యాహ్! ఇంకొక కాలర్‌ని యాడ్ చేశాను డ్రాక్స్ గారు. మళ్ళీ రిపీట్ చేయండి. What advice I can give you to?
అంటే ఇప్పుడు ఎక్స్‌పీరియన్స్ ఉన్న ప్రొఫెసర్‌గా ఒక కొత్తగా అవుతున్న ప్రొఫెసర్ గారికి మీరు ఏమి 3 సలహాలు ఇవ్వండి.
Pratap గారు, మీరు పీహెచ్‌డీ ఎక్కడ చేశారండి?
The University of Hyderabad,
University of Hyderabad. A field మీది?
Biochemistry, and now I'm in parasitologist as a.
Yeah! Okay. So, I mean, one thing అండి, academic jobs, you probably know already, it's like incredibly difficult to land academic jobs. A field అయినా గాని, biomedical, bio whatever, engineering, మనకి ఇండియా నుంచి కాంపిటీషన్ విపరీతంగా ఉంటుంది. I'm assuming you will overcome all those things, and then number one advice I can give you is publish, publish, publish. So that is number one. And raising your kid, I don't know. You have to follow your instincts, and everyone is different. Everyone expectations are different. And నాకు ఒకటే సూత్రం ఉంది: long leash, lot of freedom. So there has to be a leash. అది నా that's how I raise my kids. చాలా సింపుల్ సూత్రం అది. మా నాన్నగారు మాతో పాటించిందే అనుకుంటాను నేను. So encourage critical thinking. That's what I would suggest. Encourage your kids to hone their critical thinking skills, whatever way it is possible. Yeah! Pratap గారు, మీరు డ్రాప్ అయ్యి మళ్ళీ వచ్చారు.
Yeah!
నేను చెప్పింది ఏంటంటే మరొకసారి సమ్మరైజ్ చేస్తాను. Kids
Let me exit, sir. Let me exit. Thank you. Yeah, thank you so much.
కాదు. నాకు కాదు, ఒక్క నిమిషం, మీరు ఒక్క నిమిషం ఆగండి. మీరు ఇందాక అడిగిన క్వెషన్‌లో if you change from a J1 to H1 and your spouse is coming on H4, మీకు unless you reach a certain stage in the I-40 with H1, she won't get an EAD immediately. You have to get the I-40 approved before she can apply. She is eligible for EAD, H4 EAD.
హుహు.
So that's not like an immediate one. That మీరు ఆ స్టేజ్ రీచ్ అవ్వడానికి it will take little time. Then the EAD application, the process itself takes some time. So calculate all those things into the calculation. Again, there is no separate line for just because you're an academic H1 or a non-profit H1 in a GC line. GC లో lines ఉంది basically EB1, EB2, EB3.
Because you are an academic and you are involved in the research field and you have appointment as a professor or even as a researcher, like senior research, senior scientist, like junior scientist appoint అయినా కానీ, you can go through the EB1B process. Again, that has its own requirements. If you go through any lawyer, EB1B is employer sponsored. So you have to go through your employer, through the university, immigration ఎవరు provide చేస్తారు వాళ్ళ ద్వారా వెళ్ళొచ్చు, లేకపోతే you can hire your own, I guess. You can also do a EB1A depending on your profile. If you have enough publications and all those 10 ఉంటాయి criteria, దాంట్లో if you match 3, I think, substantially and provide evidence for those things, you can do the EB1A application. That is the fastest one. EB1B is slightly slower. Those are the two things you'll qualify for. And again, if you generally apply through EB2, that's forever. Nobody knows how long it will take.
Yeah, I mean
EB1A also right now, I think 2022 end లో ఎక్కడ ఉంది. So that is still like a 3 year. It's not like you're not going to get it tomorrow.
Yeah! టిపికల్‌గా what is happening నా యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్‌గా రాగానే H1Bకి పెడతారు. వెంటనే I mean there is a promise. మా యూనివర్సిటీలో ఉందేమో, అన్ని చోట్ల ఇస్తారు అనుకుంటున్నాను అది. There is a promise to sponsor for green card and they go through it right quickly. They don't wait too long. ఇప్పుడు 5 ఏళ్ళు ఆగు, 3 ఏళ్ళు ఆగు చేయడానికి అట్లాంటివి ఏం చేయరు. వెంటనే చేసేస్తారు అది. So by the time they get tenure, they pretty much get it.
Yeah, they apply. Oh, tenure takes a while, right? You're not getting tenure as an assistant professor.
Tenure, yeah! The tenure 5 years పడుతది. బట్ మీరు జాయిన్ అవ్వడంతోనే H1, sorry, H1లో జాయిన్ అవుతారు కదా! By the time you get tenure, you are already
That was before.
yeah!
That was before. The backlogs have been growing in EB1B also recently, right? Last couple of years నుంచి.
Yeah! విన్నాను. Yeah!
So 2020, 21 వరకు కరెంట్ ఉండేది ఎప్పుడు. That it used EB1B was always current. EB1A and EB1B were always current. అప్పటి నుంచి బ్యాక్లాగ్స్ ఉన్నాయి. Right now it in 2022, మొన్న వచ్చిన బులెటిన్ 2022 డిసెంబర్లో నాకు ఉన్నట్టుంది, జనవరి, not sure. 2020 year గుర్తున్నారు. So if they apply in 2025 now, they have to wait for all the applications that were filed prior in the last couple of years to clear out before they can get.
The wait time ఇక్కడ ఒక కామెంట్‌లో పెట్టారు. Priority dates are the same for EB1, either A or B or C. The wait time can be 5 to 10 years for Indians అంటున్నారు.
Yeah, we can check the visa bulletin and know that. But that's again, yeah, వాళ్ళకి USCIS releases some numbers, ఎంతమంది ఉన్నారు అప్లికేషన్స్ దాంట్లో.
yeah!
So actually all this information, if you follow any of the immigration blogs that are doing it, they have very good information.
వాళ్ళు వెబ్‌సైట్‌లో పెడతారు. నేను అప్పుడో ఒకసారి చూసాను. ఏం కిరణ్, మీ కంప్యూటర్ ఏంటి సడెన్‌గా ఒక 2 గంటల కంటే పనిచేయదా బ్యాటరీ?
అంటే పవర్ పెట్టను సార్ దానికి. అంటే నేను ఆ కిటికీ దగ్గర ఉండి మాట్లాడితే కొంచెం లైట్ ఎక్కువ వస్తుందని చెప్పి అటు కూర్చుంటాను.
హుహు.
నేను మామూలుగా అయితే నా డెస్క్ అంతా గోడకుంటాయి. నేను ఉంచునే పని చేస్తాను. ఇప్పుడు ఉంచునే ఉన్నాను ఇప్పుడు.
Yeah! Drax, you finished your thought on that one?
గారు.
Yes.
Yeah!
Yeah!
Okay.
అదే అంటే ఈ మధ్య ఫ్రెండ్స్‌తో నేను అదే కామెడీగా చెప్తుంటానన్నమాట. అరే బాబు! మీరు అమెరికాలో ఎఫ్1గా ఉండి హెచ్-1 రాంగానే ఎమ్మటే పిల్లల్ని కంటే, ఆ పిల్లలు 18 ఏళ్ళు నిండి వాళ్ళ సిటిజన్‌షిప్ తీసుకొని మీకు సిటిజన్‌షిప్ స్పాన్సర్ చేయడం, గ్రీన్ కార్డ్ స్పాన్సర్ చేయడం ఈజీ. <chuckles> అంతే తప్ప మీకు మీరుగా మీరు గ్రీన్ కార్డ్ తెచ్చుకొని మీరు సిటిజన్ అవ్వడం అనేది ఇంపాసిబుల్ ఇక ఇక్కడ నుంచి ఇప్పుడున్న నంబర్స్ ప్రకారంగా చూస్తే.
2023 April 15th ఉంది కట్ ఆఫ్ EB-1కి.
EB-1కి ఉంది. అంటే ఇక EB-2, EB-3 అయితే 2014, 2015 ఆ!
ఏ 2014, 15 అక్కడ ఉన్నాయి.
సో, అంటే 2014 అంటే అసలు 2014లో వచ్చిన వాళ్ళు పిల్లల కంటే ఇప్పుడు ఆళ్ళకి 11 ఏళ్ళు. ఇంకొక 7 ఏళ్లలో ఆళ్ళకి they can sponsor them parents.
అంటే దానికి కూడా రిక్వైర్మెంట్స్ ఉన్నాయండి. You need to be self sufficient, you need అన్నీ కూడా ఉన్నాయి. But I think we can manage all those things. That's
ఆ సెల్ఫ్ సఫిషియెంట్‌కి దానికి ఒక చిన్న లూప్ హోల్ ఏంటంటే సెల్ఫ్ సఫిషియెంట్‌గా ఉండాలి. కాకపోతే ఇప్పుడు అంతకుముందు ఇక్కడ సిటిజన్‌గా ఉన్నోళ్ళు ఎవరైనా మేము ఈ ఫైనాన్షియల్‌గా మేము చూసుకుంటాము అని చెప్పి ఒక సపోర్టింగ్ లెటర్ ఇస్తే సరిపోతుందంట.
అంటే ఈ అడ్మినిస్ట్రేషన్స్ అలాంటివి we don't know all those things.
yeah!
అంటే అప్పటి వరకు ఉండరే.
నేను
ఓకే, అప్పటి వరకు ఉండరు కానీ.
<laughs>
మీరంతా సో డూమ్ అండ్ గ్లూమ్ చెప్తున్నారు. నా హోప్ఫుల్ న్యూస్ చెప్తాను. I have a feeling in the next 3 years, whatever it is, either we are already at the low or close to low in terms of a whole bunch of things in this country, whether it is human rights or immigrant rights or this, that, all kinds of things. And if not this year, next year will be the low. If not next year, the year after that will be low. And after that, 2029 and later, things are going to look up in a drastic way. Huge changes will come, positive way అనుకుంటున్నాను నేను. And one of them will be immigration reform. ఆ ఇమిగ్రేషన్ రీఫార్మ్లో ఎందుకంటే, I mean, I'm looking at the demographics అండి. డెమోగ్రాఫిక్స్ క్లిఫ్ అనేది ఇది చాలా ప్రస్ఫుటంగా కనపడుతుంది. ఈ బేబీ బూమర్స్ అందరూ రిటైర్మెంట్ అవుతున్నారు. Plus whatever the next recession is going to be really brutal. Next recession is going to be really brutal, and that's going to require a massive influx of some kind of an additional tax base. Just tax base additional రావాలి. ఎక్కడి నుంచి వస్తుందంటే, one of the possibilities is immigration. ఇదంతా it's a wishful thinking అనుకోండి. Maybe this is how the pendulum swings అంటారు చూసారా, ఆ రకంగా నేను అనుకునేది this is probably we are at close to the lowest in terms of hope. That means things are only going to get better from here. That's my 2 cents on it.
On this positive note we can end this.